హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు మన కిచెన్లో తెలంగాణ స్టైల్లో సంక్రాంతి స్పెషల్ అయిన సకినాలను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అలాగే వీటిని ఎలా నేర్చుకోవాలో కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీటిని తయారు చేసే విధానం మాత్రం చాలా ఈజీ వేలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే ఈజీగా చేసేసుకుంటారు. మరి ఈ సకినాలను చేయడానికి ముందుగా నేను ఇక్కడ పాతవైన 2 కేజీల దొడ్డు బియ్యం తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న బియ్యాన్ని 3 లేదా 4 సార్లు మంచిగా కడగాలి. ఎందుకంటే అప్పాలు నల్ల కలర్లో వస్తాయి, లేదంటే రెడ్ కలర్లో వస్తాయి. కాబట్టి అప్పాలు మంచిగా తెల్లగా రావాలంటే మాత్రం 3-4 సార్లు మంచిగా కడిగేసి ఒక 4 గంటలు వీటిని నానబెట్టుకోవాలి బియ్యాన్ని. ఇలా బియ్యాన్ని నానబెట్టేటప్పుడు మాత్రం నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి. అంటే బియ్యాన్ని దాటేసి 2-3 ఇంచుల వరకు కూడా పైనకు వచ్చేటట్టు నానబెట్టేసుకోవాలి. బియ్యం నీళ్ళు ఎక్కువ పీల్చుకుంటాయి కాబట్టి ఎక్కువ నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. నేనైతే ప్రొద్దున 4 గంటలకు నానబెట్టాను. ఇప్పుడు 8 అవుతుంది. చూడండి, ఇట్లా నానిన బియ్యము. తర్వాత ఈ వాటర్ని వంపేసి ఒక జలిగిన్నెలో ఒక క్లాత్ లాంటిది వేసేసి ఈ బియ్యాన్ని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యంలో నీళ్ళన్నీ వడిసిపోయిన తర్వాత మళ్ళీ ఒక పొడి క్లాత్ తీసుకొని దాంట్లో ఇట్లా ఆరబోయాలి. అయితే బియ్యంలో నీళ్ళన్నీ కూడా పూర్తిగా వంపేసినా కూడా ఇట్లా చేతిలోకి బియ్యాన్ని తీసుకున్నప్పుడు తడి అంటుతుంది కదా, కాబట్టి ఆ తడి ఆరడానికి కొంచెం సేపు ఆరబెట్టాలి. వీటిని మరీ ఎక్కువసేపు ఆరబెట్టద్దు. తీసుకున్న బియ్యాన్ని బట్టి 10 నిమిషాలు 15 నిమిషాలు అయితే సరిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత బియ్యాన్ని ఇట్లా చేతిలోకి తీసుకుంటే తడి ఏమి కూడా అంటట్లేదు. కాబట్టి ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో వేసేసి పిండి గిన్నెకైతే పట్టించాలి. ఇవి 2 కేజీలు కాబట్టి నేనైతే పిండి గిన్నెలోనే పట్టిస్తున్నాను. తక్కువ బియ్యం హాఫ్ కేజీ కేజీ అయితే ఇంట్లో మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. కాకపోతే గిన్నెకి ఇస్తేనే బాగుంటుంది. వాళ్ళు మంచిగా పట్టిస్తారు కాబట్టి, వాళ్ళు కొంచెం సన్నగా పట్టిస్తారు కాబట్టి బాగుంటుంది. గిన్నెలోకి అయితే పట్టించేస్తున్నాను. ఇలా గిన్నె పట్టించిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి పక్కన పెడదాము. ఎందుకంటే దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసుకోవాలో, ఎంతవరకు వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను. సకినాలకు నల్ల నువ్వులు వేసుకుంటే బాగుండవు కాబట్టి తెల్ల నువ్వులే వేస్తున్నాను. అయితే కేజీకి పావు కేజీ చొప్పున 2 కేజీలు కాబట్టి అర కేజీ నువ్వులు వేస్తున్నాను. ఇంకా కావాలంటే ఒక 100 గ్రామ్స్ 50 గ్రామ్స్ వరకైనా పెంచుకోవచ్చు. నువ్వులు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కానీ కొంచెం కొత్తగా చేసే వాళ్ళకైతే నువ్వులు ఎక్కువ ఉంటే చేయడానికి సరిగా రాదు కాబట్టి నువ్వులు ఇంతవరకు వేసుకుంటేనే బాగుంటుంది. ఇట్లా తీసుకున్న నువ్వులను 2 లేదా 3 సార్లు మంచిగా కడగాలి.
ఇవి కడగకపోతే అప్పాల కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. సకినాలు కొంచెం రెడ్ కలర్లో లేదంటే కొంచెం బ్లాక్ కలర్లో వస్తాయి కాబట్టి నువ్వులను కడిగి రెడీ ఉంచుకోవాలి. తర్వాత నేను కేజీకి 1 టేబుల్ స్పూన్ చొప్పున 2 కేజీలు కాబట్టి 2 టేబుల్ స్పూన్ల ఓమ వేస్తున్నాను. దీన్నే కొందరు వాము అని కూడా అంటారు, కానీ మేమైతే ఇక్కడ దీన్ని ఓమ అని అంటాం కాబట్టి ఓమ వేస్తున్నాను 2 టేబుల్ స్పూన్లు. ఇది కూడా ఒకసారి మంచిగా కడిగి రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు తడిపిండిని ఇలా మంచిగా జల్లెడ పట్టాలి. జల్లెడ పట్టడం అయితే కంపల్సరీ చేయాలి, ఎందుకంటే ఇట్లా చిన్న చిన్న నూకలు లాంటివి వస్తాయి కాబట్టి కంపల్సరీగా జల్లెడ పట్టేసి ఇట్లా రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు 1 కేజీకి 1 టీ స్పూన్ చొప్పున 2 కిలోలు కాబట్టి 2 టీ స్పూన్లు వేస్తున్నాను. టీ స్పూన్లు అండి, టేబుల్ స్పూన్లు కాదు. టేబుల్ స్పూన్ కొలత వేరే ఉంటుంది, టీ స్పూన్ల కొలత వేరే ఉంటుంది కాబట్టి నేనైతే టీ స్పూన్ల చొప్పున వేస్తున్నాను. ఇట్లాంటి గంటతో వేస్తే కరెక్ట్గా కొలత తెలియదు అనేసి నేనైతే టీ స్పూన్ల చొప్పున చెప్తున్నాను. తర్వాత ఉప్పు అంతా కలిసేటట్టు ఈ పిండిని మంచిగా కలపాలి. ఇప్పుడు కడిగి రెడీ ఉంచిన నువ్వులను అలాగే ఓమ కూడా వేసేస్తున్నాను. అయితే నీళ్ళు వేసి కలిపే కంటే ముందు ఒకసారి ఇవన్నీ మంచిగా కలిసేటట్టు బాగా కలపాలి. అన్నీ మంచిగా సమానంగా రావాలి అంటే నీళ్ళు వేయకముందు ఇట్లా కలిపితేనే కరెక్ట్గా వస్తాయి కాబట్టి ఒకసారి మంచిగా అన్నీ కలిసేటట్టు బాగా కలపండి పిండిని. ఇప్పుడు ఒకసారి కొంచెం పిండి తీసుకొని టేస్ట్ చూడండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే ఉప్పు మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి, అది మీ టేస్ట్ని బట్టి చూసుకోండి. అయితే నీళ్ళు వేయకముందు కొంచెం పిండిని ఇట్లా వేరే బాక్స్లోకి తీసి ఉంచండి, ఎందుకంటే కొత్తగా చేస్తున్న వాళ్ళకి ఈ పిండిని ఎలా కలుపుతుందో ఎట్లా వస్తుందో తెలియదు కాబట్టి ఇట్లా బాక్స్లోకి తీసుకుంటే ఒకవేళ మెత్తగా అయితే కనుక మళ్ళీ ఈ పిండిని యాడ్ చేసుకోవచ్చు కాబట్టి ఇట్లా పక్కకైతే పెట్టేసి ఉంచుకోండి. అవసరం ఉంటే కరెక్ట్గానే వస్తే మళ్ళీ దాంట్లో నీళ్ళు వేసేసుకొని కలుపుకోవచ్చు కాబట్టి ఇట్లా పక్కకైతే పెట్టేయండి. ఇక్కడ చూడండి, పిండి మధ్యలోనే కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని కలపాలి. అయితే ఇవి ఆల్రెడీ తడిపిన బియ్యం పిండి కాబట్టి కొంచెం నీళ్లు తక్కువనే పడతాయి. అలాగే మనం నువ్వులు కానీ ఓమ కానీ కడిగినప్పుడు కొంచెం నీళ్లు పీల్చుకుంటాయి కాబట్టి పిండిని గట్టిగానే కలుపుకోండి, ఎందుకంటే చివరికి వచ్చేసరికి అది మెత్తగా అవుతుంది. మనకు అనిపిస్తుంది గట్టిగానే ఉందని, కానీ చివరికి వచ్చేసరికి మెత్తగా అయిపోతుంది. కాబట్టి వీలైనంత గట్టిగా ఉండేటట్టు కలిపేసి ఇట్లా రెడీ ఉంచుకోవాలి. తర్వాత ఇదంతా ఒకేసారి చేయం కాబట్టి దీనిపైన ఒక మూత పెట్టేసి ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని మళ్ళీ ఒక వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇట్లా తీసుకున్న పిండిని మాత్రం మంచిగా కలుపుకోవాలి. మనం ఎంత మంచిగా కలిపితే సకినాలు చేయడం అంత ఈజీ అయిపోతుంది. మనకు సకినాలు సరిగా రావట్లేదు అంటే ఇక్కడ సరిగా కలపలేదు అనేది అర్థమవుతుంది. కాబట్టి కరెక్ట్గా సకినాలు చేయాలి, కరెక్ట్గా రావాలి అంటే మాత్రం దీన్ని మంచిగా కలపాలి. ఒకవేళ ఇప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం కొంచెం నీళ్ళు చల్లుకుంటూ పిండిని మంచిగా కలుపుకోవాలి.
తర్వాత ఈ సకినాలను చేయడానికి ఫ్లోర్ పైన ఒక బెడ్షీట్ అయితే వేసుకొని రెడీ ఉంచుకోవాలి. ఈ బెడ్షీట్ వేస్తే సింగిల్ లేయర్లోనే వేసుకోవాలి, ఎందుకంటే 2-3 లేయర్లు వేస్తే అప్పాలు తొందరగా ఆరిపోతాయి. మనం తీసేటప్పుడు ఏంటంటే విరిగిపోతాయి కాబట్టి ఒకటే లేయర్ వేసుకొని చేసుకోవాలి. అలాగే క్లాత్ ఉప్పు కూడా కొంచెం పీల్చుకుంటుంది కాబట్టి 2-3 లేయర్లు వేస్తే ఉప్పు అంతా కూడా మంచిగా బట్ట పీల్చేసుకొని మనకు సకినాలు అనేవి అంత టేస్టీగా రావు, అంటే ఉప్పులో తేడా వస్తుంది కాబట్టి సింగిల్ లేయర్ వేసుకుంటేనే బాగుంటుంది బెడ్షీట్. ఇప్పుడు ఇట్లా కలిపిన పిండిని కొంచెం కొంచెంగా చేతిలోకి తీసుకొని చూడండి, వేళ్ళు ఎట్లా రౌండ్గా తింపుతున్నానో అట్లా తింపుకుంటూ చేసుకోవాలి. ఇట్లా మనం తీసుకున్న పిండి 2 లైన్లే వచ్చినాయి కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ లైన్లు రావాలంటే మళ్ళీ పిండి తీసుకొని దానికి పైన ఇట్లా అంటించేసి తర్వాత రెండో లైన్ కూడా దానికి యాడ్ చేసి చేసేస్తే సరిపోతుంది. వేళ్ళని చూడండి, ఇట్లా మాత్రం తింపాలి, తింపితేనే వస్తాయి సకినాలు అనేవి. అయితే ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ టైం చేస్తేనే ఎవరికి కూడా రావు, వాటిని 2-3 సార్లు 4-5 సార్లు ట్రై చేయాలి. అయితే సకినాలను ఇట్లా నేర్చుకునే వాళ్ళు మాత్రం పిండిని ఇంత ఎక్కువ తీసుకోకుండా కొంచెం కొంచెంగా తీసుకోండి. అంటే ఒక లైన్ లాగా చేయండి ఫస్ట్, ఇట్లా రౌండ్ షేప్లో కాకుండా మామూలుగా ఒక లైన్ లాగా వేసుకుంటూ చేస్తే ఈజీగా వస్తే కొంచెం టైం పడుతుంది. 4-5 సార్లు చేశారంటే పర్ఫెక్ట్గా చేస్తారు. కొంచెం చేసేటప్పుడు ఏంటంటే లావుగా వస్తే లావుగా వచ్చిన పర్వాలేదు అనుకుంటూ చేస్తేనే మళ్ళీ సన్నగా వస్తాయి కాబట్టి ఇట్లా సన్నగా వచ్చేంత వరకు కూడా ట్రై చేయండి. ఇట్లా పిండి తీసుకున్న తర్వాత వేళ్ళని చూడండి, ఇట్లా రౌండ్గా మీద మీదనే అనాలి, బాగా గట్టిగా ప్రెస్ చేసినా కూడా మళ్ళీ సరిగా రాదు. సన్నగా రావాలంటే చూడండి ఇట్లా తిప్పుకుంటూ చేసేయాలి. తర్వాత మళ్ళీ ఇంకొంచెం పిండి తీసుకొని దీనికి ఇట్లా కలిపేసి ఇంకొకటి లేదంటే 2 లైన్లు వేసుకుంటే సరిపోతుంది. అయితే ఇంట్లో చేసుకున్నప్పుడు మాత్రం 4 లైన్లు 5 లైన్లు అయితే బాగుంటాయి. అవేంటంటే సారె పెట్టేటప్పుడు మాత్రం కొంచెం ఎక్కువ చుట్లు చుట్టాలి కాబట్టి అవి సారెకి పనిచేస్తాయి. ఇట్లా ఇంట్లో చేసుకున్నప్పుడు మాత్రం చూడండి 3 లేదంటే 4. ఇట్లాగే మనం తీసుకున్న పిండి మొత్తం కాకుండా ఒక బెడ్షీట్ వరకు నిండిన తర్వాత మనం కాల్వడం స్టార్ట్ చేసుకోవాలి. అంటే అప్పాలను కాల్చుకోవాలి. అయితే చేసిన తర్వాత ఎక్కువసేపు ఉన్నా కూడా తీసేటప్పుడు ఏంటంటే విరిగిపోతాయి కాబట్టి ఇలా బెడ్షీట్ నిండేంత వరకు ఉంచేసి వీటిని ఇప్పుడు కాల్చుకోవాలి. అయితే ఇంకొకటి ఏంటంటే ఇట్లా చేసేటప్పుడు మధ్యలో రౌండ్ ఉందో చూడండి, అది తక్కువ సైజు వచ్చేటట్టు చూసుకోండి. ఎందుకంటే ముకుట్లో వేసినప్పుడు ఎక్కువ అప్పాలు పడతాయి కాబట్టి ఇట్లా తక్కువ సైజు వచ్చేటట్టు చూసుకోవాలి. అట్లా కాకుండా రౌండ్ బాగా పెద్దగా వచ్చింది అనుకోండి, అప్ప సైజు అనేది పెరిగిపోయి అప్పుడు ముకుట్లో చాలా తక్కువ పడతాయి. ఇప్పుడు నేను స్టవ్ పైన ఇట్లా ముక్కుడు పెట్టేసి దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. అయితే సకినాలు వేయించుకునేటప్పుడు మాత్రం తీసుకునే ముక్కుడు కొంచెం వెడల్పుగా ఉండాలి, అప్పుడే అవి సరిగా వేయించుకోవచ్చు.
నేను 2 కేజీల పిండి కాబట్టి 1.5 కేజీ ఆయిల్ వేసాను. ఈ నూనె వేడయ్యేంత వరకు సకినాలు తీసేసి రెడీ ఉంచుకోవాలి. అయితే సకినాలను ఇట్లా తీయాలి కాబట్టి నేను ఇక్కడ రైస్ కుక్కర్లో వేసే అడుగు ప్లేట్ ఉంటుంది కదా, దాన్ని బట్టి తీస్తున్నాను. ఈజీగా వస్తాయి ఇట్లా తీస్తే కనుక. ఇట్లా తీసుకుంటూ ఇంకొక ప్లేట్కి వెనుక సైడు వేసేయాలి. అయితే కరెక్ట్గా ఆరినట్టు అనిపిస్తేనే తీయండి, ఎందుకంటే పచ్చిగా ఉన్నాయి అనుకోండి, పచ్చిగా ఉన్నాయి ఒకటి మీద ఒకటి వేస్తే మాత్రం అంటుకుంటాయి కాబట్టి మంచిగా ఆరినట్టు అనిపిస్తేనే ఇట్లా ఒకటి దానిపైన ఒకటి వేసేసి బాగా వేడైన నూనెలో ఇట్లా వేసుకోవాలి. ఇట్లా అప్పాలు వేసిన తర్వాత మాత్రం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి, ఎందుకంటే నూనె బాగా వేడై ఉంటుంది కాబట్టి అప్పాలు అనేటివి మీద మీదనే కాలి లోపల సరిగా కాలక మెత్త మెత్తగా వస్తాయి. కాబట్టి ఇప్పుడు స్టవ్ని కొంచెంసేపు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి తర్వాత వీటిని ఇప్పుడు ఒకటొక్కటిగా రివర్స్ కూడా వేసుకొని చేసుకోవాలి. అయితే ఒక్క సైడ్ ఉంటే సరిగా కాలే కాబట్టి ఇట్లా రెండు సైడ్లు తింపుకుంటూ చేసుకోవాలి. ఎప్పుడు కూడా ముకుట్లో వేసిన తర్వాత అటు ఇటు తింపుకుంటూ కాల్చుకుంటేనే అప్పాలు ఏవైనా సరే, సకినాలని కాదు ఏ అప్పాలు చేసినా కూడా తింపుకుంటూ కాల్చుకుంటేనే మంచి కరకరగా వస్తాయి, లేదంటే గట్టిగా ఉండిపోతాయి. ఈ ఒక్క టెక్నిక్ని అయితే ఎప్పుడూ గుర్తుంచుకోండి అందరూ ప్లీజ్. అలాగని అదే పనిగా మరీ కాలకుండా కూడా కలపొద్దు, అట్లా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ కలుపుకుంటూ వేయించుకుంటే బాగుంటాయి. తర్వాత వీటిపైన ఇట్లా అప్పాల పుల్లతో ఇట్లా గట్టిగా కొట్టితే మాత్రం గలగల సౌండ్ వస్తుంది, అంటే అప్పుడు పర్ఫెక్ట్గా అప్పాలు కాలే అనేది అర్థమవుతుంది. అలాగే నూనె ఉడకడం కూడా ఆగిపోతుంది కాబట్టి అప్పుడు అప్పాలు తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలాగే మిగిలిన పిండి అంతా కూడా చేసేసుకోవాలి. అయితే ఈ సకినాలను మాత్రం తీసిన వెంటనే తింటే మాత్రం గట్టిగానే అనిపిస్తాయి. అట్లీస్ట్ అవి కొంచెం చల్లగా అయ్యేంత వరకైనా చూడాలి. చల్లగా అయిన తర్వాత టేస్ట్ చూస్తేనే అర్థమవుతుంది అవి కరెక్ట్గా వేయించుకున్నామా లేదా అనేసి. లేదంటే వేడి వేడి మీదుగానే అప్పాలను విరిచేసి అయ్యో సరిగా రాలేదు ఇంకా మెత్తగానే ఉన్నాయి అని అనుకోకండి. ఖచ్చితంగా చల్లగైన తర్వాత కొంచెం పలపలలాగానే అవుతాయి. వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రం ఈ సకినాలు కొంచెం మెత్త మెత్తగానే అనిపిస్తాయి. చల్లారిన తర్వాత తింటేనే బాగుంటాయి. ఇంతేనండి, సకినాలు చేసుకోవడం చాలా ఈజీ. అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి, దీనికి పని కూడా చాలా తక్కువ ఉంటుంది. హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే అయితే ఈజీ పని అని చెప్పుకోవచ్చు. మీరు కనుక ఇట్లా చేసుకోండి, సూపర్గా వస్తే ఎక్కడ కూడా ఏ మిస్టేక్ జరగదు. వీడియో కంప్లీట్గా చూసి పర్ఫెక్ట్గా చేశారంటే ఈజీగా చేసేసుకోవచ్చు మీ ఇంట్లో సకినాలను. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీ ఇంట్లో సకినాలు చేసినట్టయితే మరి అవి ఎలా వచ్చినాయో ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని అయితే ఇవ్వండి. ఎప్పటిలాగానే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు పైనున్న గంట సింబల్ని కూడా టచ్ చేయండి.
ఫైనల్గా ఈ వీడియోను ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you.